సాయిరామ్. గత 15 సంవత్సరాలుగా అంటే 2009 జూలై 5వ తేదీ నుండి మొట్టమొదటిసారిగా రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో sai trust ఆధ్వర్యంలో నారాయణ సేవ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. దాతల సహకారంతో, భగవంతుని ఆశీర్వాదంతో, దాతల సహకారంతో ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతుంది. ప్రతిరోజు వివిధ ప్రాంతాల్లో, గవర్నమెంట్ హాస్పిటల్, వివిధ ప్రాంతాల్లో దాదాపు ఒక 1000 మందికి మూడు పూట్ల పెట్టే మాకు భగవంతుడు గెలిచాడు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా దీనికి రెండే రెండు ప్రధాన కారణాలు. ఒకటి, జవాబుదారితనంతో పారదర్శకంగా ఒక అకుల్టి సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇక్కడ కార్యక్రమంలో ఒక రోజు ఒక పూటకు 3000 రూపాయలు, 4000 రూపాయలు, 5000 రూపాయలు మూడు రకాల కేటగిరీస్తో ఉంటుంది. ఒకరోజు ఒకరు లేక ఇద్దరు దాతలు మాత్రమే చూడడం జరుగుతుంది. ఆ ఇద్దరు దాతలు కూడా వేరువేరుగా ఎవరికి వాళ్ళది సపరేట్గా ఉండేటట్లుగా భోజనం ఏర్పాటు చేసి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వారు చేసినటువంటి కార్యక్రమం సంబంధించిన పైకాన్ని కూడా జవాబుదారితనంలో అకౌంటబిలిటీ ఉండాలనే ఉద్దేశంతో బ్యాంక్ పేమెంట్ ద్వారానే తీసుకోవడం జరుగుతుంది. మొన్నటి మార్చి వరకు అంటే దాదాపు 15 సంవత్సరాలుగా కార్యక్రమం పూర్తయిన తర్వాతనే డబ్బులు తీసుకునే వాళ్ళము. కానీ దానివల్ల ఏమైందంటే చాలా మంది కార్యక్రమం పూర్తయిన తర్వాత డబ్బులు ఇవ్వకపోవడంతో చాలా ఇబ్బంది కలుగుతుంటే ఏ నుంచి కార్యక్రమం ముందే తీసుకుంటున్నాము. ఒక రోజుకి 3000 రూపాయలు, 4000 రూపాయలు, 5000 రూపాయలు ఇలా ఓలిగితో సహా పెట్టాలి అంటే 5000 రూపాయలు తీసుకుంటాము. ఎవరిది వారికి సపరేట్గా చేస్తాము, సపరేట్ బోర్డు పెడతాం. ఇది మా దగ్గర ఉండేటువంటి విశేషం. ఏంటంటే అన్ని కలిపి పెట్టడంతో వలన చేసిన వాళ్ళు కూడా తృప్తికరంగా ఉండదు కాబట్టి ఎవరి వాళ్ళు సపరేట్గా ఈ కార్యక్రమం చేస్తున్నాము. తర్వాత చేసిండేది ప్రతి ఒక్కటి కూడా పారదర్శకంగా ఉండాలి, అందరికీ తెలియాలనే ఉద్దేశంతో సోషల్ మీడియాలోను, ప్రతిరోజు యూట్యూబ్లోను, వివిధ ఛానల్స్లోనూ మేము దీన్ని పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది జవాబుదారితనంతోనూ పారదర్శకంగా అకౌంటబిలిటీతో ఈ కార్యక్రమాన్ని గత 15 సంవత్సరాలు నిర్వహిస్తున్నాము. సో ఈ 15 సంవత్సరాలుగా ఎంతో మంది మాకు దాతలు సహకరిస్తున్నారు. వారందరికీ sai trust తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను. రేపు జూలై 5వ తేదీన ఈ 15 సంవత్సరాల కార్యక్రమం పూర్తయిన కార్యక్రమంగా సందర్భంగా ఒక ప్రత్యేక కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో ఈ ప్రత్యేక కార్యక్రమం కూడా ఆ రోజు జూలై 5వ తేదీ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడే కాకుండా వివిధ ప్రాంతాల్లోనూ, తర్వాత దేవాలయాల్లోనూ, ముఖ్యంగా పుష్కరాలు, మన నర్మదా నది పుష్కరాల్లో ఇలా చాలా చోట్ల కూడా ఈ యొక్క నారాయణ సేవ కార్యక్రమం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరొకసారి చెప్పేది అంటే ఏ దాతకు ఆ దాతకు సపరేట్గా ఎవరిది వాళ్ళకు ఉండేటట్లుగా 3000 రూపాయలు, 4000 రూపాయలు, 5000 రూపాయలు వివిధ కేటగిరీలతో మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. తర్వాత ఒకరోజు ఒకరు లేక ఇద్దరు, అంతకుమించి ఎక్కువ తీసుకోవడం కూడా లేదు. ఎందుకంటే ఎక్కువ మంది తీసుకుని ఇప్పుడు వస్తాయని తీసుకోవడము, తర్వాత ఫుడ్ మిగిలిపోవడము, ఎవరికి ఒకరు మాత్రం తీసుకున్నాం, ఎవరు సపరేట్గా చేస్తాం ఇంకేం. సో మాకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎవరైనా పాల్గొనదలిచిన వారు, సంప్రదించిన వారు ఆ తీసేస్తారు. ఆ నెంబర్కు సంప్రదించి మీరు ఏం చేయాలనుకుంటున్నారనే విషయాన్ని తెలిపితే ఆ మీ పేరు ఎక్కడున్నా చెప్పి, అదేవిధంగా మీరు రాకపోతే ఆన్లైన్లో వీడియో చూపిస్తామన్నమాట. ఆన్లైన్లో వీడియో ఉంటుంది.